ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. సందేహాలు సమాధానాలు అనే శీర్షికకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి సందేహము, చిన్నపిల్లలు చనిపోయిన తరువాత ఎక్కడికి వెళ్తారు? ఈ మధ్యనే ఒక ఆయన నన్ను గారాభంగా అల్లారు ముద్దుగా పెంచిన పిల్లలు హఠాత్తుగా చనిపోతే వారు బాప్తిస్మం పొందలేదు గనుక వారు నరకానికి వెళ్తారా లేదా వారు ఎక్కడికి వెళ్తారు అని అడిగాడు. హఠాత్తుగా చనిపోయిన చిన్నపిల్లలు వారు విశ్వాసుల పిల్లలు కావచ్చు, లేక విశ్వాసేతరుల పిల్లలు కావచ్చు. ఆదాము హవ్వల పాపము మానవ జాతి అంతటికీ సంక్రమించింది గనుక చిన్నపిల్లలు కూడా పాపులే. అయితే ఆదామీయమైన సహజ పాపం క్రీస్తునందు పరిహారమైనది గనుక ఈ చిన్నారి బాలలు క్రియాపూర్వకంగా అతిక్రమం చేసే వయస్సు రానివారు కాబట్టి క్రీస్తు విమోచనకు, రక్షణకు హక్కుదారులవుతున్నారు. శిశువు తల్లి గర్భంలో ఉండగానే పాపి. స్వభావ సిద్ధంగా పుట్టిన ప్రతి మనిషి దైవోగ్రతకు పాత్రుడు. పాపం వల్ల వచ్చే మరణానికి శిశువులు కూడా లోనవుతారు. అయితే ఇది పాపము, నేను పాపిని అని గ్రహించే వయస్సు వచ్చిన ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తును అంగీకరించినప్పుడే యేసుక్రీస్తు ద్వారా నూతన జన్మ అనుభవాన్ని పొందుతారు. ఆదామీయ పాపము నుండి, వారు చేసిన పాపముల నుండి విముక్తులవుతారు. అయితే చిన్నపిల్లలు ఇది పాపము అని తెలిసే వయస్సు లేదు గనుక వారు చనిపోతే ఖచ్చితంగా ప్రభువుతో పరలోకానికి వెళ్తారు. దావీదు మహారాజు బత్షెబా ద్వారా కన్న కొడుకు చనిపోయాడు. అప్పుడు దావీదు తన కుమారుని గురించి ఇలా అన్నాడు. రెండవ సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయము ఇరవై మూడవ వచనం, బిడ్డ ఇప్పుడు చనిపోయెను, వానిని నేను తిరిగి రప్పించగలనా? నేను వాని యొద్దకు పోవుదును గాని వాడు నా యొద్దకు మరలా రాడని చెప్పెను. అంటే తన చిన్నారి కొడుకు పరలోకానికి వెళ్ళినట్లే దావీదు నమ్మి నేను వాడి దగ్గరికి వెళ్తాను అని చెబుతున్నాడు. అయితే అదే దావీదు తన యవన కుమారుడైన అబ్షాలోము చనిపోయినప్పుడు ఈ విధంగా స్పందించలేదు. రెండవ సమూయేలు గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ముప్పై మూడవ వచనాన్ని చూడండి. అప్పుడు రాజు బహుకలతపడి గుమ్మమునకు పైగా ఉన్న గదికి ఎక్కిపోయి ఏడ్చుచు సంచరించుచు, నా కుమారుడా అబ్షాలోమా, నా కుమారుడా అబ్షాలోమా అని కేకలు వేయిచు, అయ్యో నా కుమారుడా, నీకు బదులుగా నేను చనిపోని ఎడల ఎంతో బాగుండును, నా కుమారుడా అబ్షాలోమా, నా కుమారుడా అని ఏడ్చుచూ వచ్చెను. అబ్షాలోము చనిపోయినప్పుడు దావీదు విలవిల్లాడాడు. నేను అతని దగ్గరికి వెళ్తాను అని అనలేకపోయాడు. కారణం ఏమిటంటే అబ్షాలోము వయసు వచ్చినవాడు, పాప పుణ్యాలను గూర్చినటువంటి అవగాహన పొందినవాడు. అయితే అతడు పాపిగా, తండ్రిపై తిరుగుబాటు చేసిన వానిగా చనిపోయాడు గనుక, తన యొక్క క్రియలను బట్టి నరకానికి వెళ్తాడు గనుక అతనిని బట్టి దావీదు అలాగు విలపించాడు. కనుక ఇక్కడ మనందరము తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఇది పాపము లేక ఇది పుణ్యము అని గ్రహించే వయస్సు రాకుండా చనిపోయిన ప్రతి ఒక్కరూ పరలోకానికి వెళ్తారు. వారు ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా. ఎందుకంటే యేసు ప్రభు వారు ప్రతి ఒక్కరి కొరకు చనిపోయినట్లు హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చదువుతాం. దేవుని కృప వలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణము అనుభవించునట్లు యేసు మరణము పొందినందున అని మనం చదువుతాం. ప్రతి మనుష్యుని కొరకు యేసు చనిపోయాడు. ఊహ ఎరుగని పసిపిల్లల యొక్క జన్మ పాపము కొరకు యేసు చనిపోయాడు గనుక వారు యేసును ఎరుగకపోయినా, యేసును రక్షకునిగా అంగీకరించకపోయినా వారు పరలోకానికి వెళ్తారు. అయితే ఊహ వచ్చిన తరువాత యేసుక్రీస్తు ద్వారా తప్ప మరి ఎవరును పరలోకానికి వెళ్ళరు. వారు ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా యేసుక్రీస్తును తమ సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడే వారి యొక్క జన్మ కర్మ పాపముల నుండి వారు విముక్తులై వారు పరలోకానికి వెళ్ళడానికి అవకాశం ఉంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. సందేహాలు సమాధానాలు అనే అంశం మీద మరొక సందేహానికి మీరు మాకిచ్చిన సమాధానాన్ని బట్టి వందనాలు. ప్రతి మనుష్యుని కొరకు మీరు చనిపోయి ప్రతి మనుష్యుని పాపాన్ని మీరు భరించినందుకే నీకు స్తోత్రం. ఈ మాటలు వింటుండగా ఇంకా ఎవరైతే నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించలేదో వారు ఇప్పుడే నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించి పాప క్షమాపణ పొందే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.